Very good morning dear aspirant. మీ డీఎస్సీ ప్రిపరేషన్లో ఒక పావు గంట ఖచ్చితంగా ఈ వీడియో కోసం కేటాయించండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అనుకుంటారు, ఒకవేళ ఈ వీడియో చూడకపోయి ఉండుంటే ఖచ్చితంగా ఈ మార్క్ మిస్ అయ్యేవాళ్ళం కదా అని. ఎడ్యుకేషన్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్లో భాగంగా మనం గత వీడియోలో eighteen eighty two Lord Ripon నియమించిన హంటర్ కమిషన్ వరకు చెప్పుకున్నాం. ఎయిటీన్ నైంటీ ఫోర్ పంజాబ్లో లూధియానాలో ప్రత్యేకంగా ఉమెన్ కోసమే ఒక క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ స్థాపించబడింది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత ఇంపార్టెంట్ కాదు, క్రోనాలజీ క్రమ ప్రకారం చెప్పుకుంటూ వస్తున్నాం కనుక చెప్పాను అంతే. కానీ ఇది చాలా important. Eighteen eighty two Lord Ripon యొక్క హంటర్ కమిషన్ ఎంత ఇంపార్టెంటో nineteen nought two Lord Curzon యొక్క రాలేగా కమిషన్ కూడా అంత important. University Indian universities commission అన్నా రాలేగా కమిషన్ అన్నా కూడా ఒకటే కనుక కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదొకటి ముఖ్యమైన పాయింట్. క్రింది వాటిలో దేనిని రాలేగా కమిషన్ అని కూడా పిలుస్తారు అంటే ఇండియన్ యూనివర్సిటీస్ కమిషన్, లేదా ఇండియన్ యూనివర్సిటీస్ కమిషన్ అనగా అని చెప్పి కింద ఆప్షన్స్ లో ఈ రాలేగా కమిషన్ ఇవ్వచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అసలు ఇండియన్ యూనివర్సిటీస్ యాక్ట్ అనేదే ఈ రాలేగా కమిషన్ సిఫార్సుల ఆధారంగా చేశారు. అయితే ఈ రాలేగా కమిషన్ నియమించిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరని అడగచ్చు, లార్డ్ కర్జన్. కర్జన్ అనగానే జనరల్ గా మనకి బెంగాల్ వెబ్స్ అని గుర్తొస్తుంది, కానీ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాలేగా కమిషన్ చాలా important. Next nineteen nought five ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో మొట్టమొదటిసారిగా తప్పనిసరి ప్రాథమిక విద్య కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్ చేసిన సంస్థానం బరోడా సంస్థానం. బరోడా మహారాజు తన సంస్థానంలో కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనే దానిని ఏర్పాటు చేశాడు. ఇక మిగిలిన టాపిక్స్ అంత ఇంపార్టెంట్ కాదు ఎగ్జామ్ పరంగా. నైన్టీన్ సిక్స్టీన్లో వారణాసి అంటే ప్రజెంట్ కాశీ అంటున్నాం కదా, బెనారస్ హిందూ యూనివర్సిటీని మదన్ మోహన్ మాలవ్య స్థాపించారు. దీని విశిష్టత ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రైవేటు వ్యక్తుల హయాంలో స్థాపించబడిన మొట్టమొదటి university Banaras Hindu university. Next nineteen sixteen తర్వాత nineteen seventeen Sadler commission. Sadler commission గురించి మనకు ప్రశ్నలు ఏ విధంగా రావచ్చు? ఇందాక రాలేగా కమిషన్ గురించి చెప్పుకున్నప్పుడు క్రింది వాటిలో ఇండియన్ యూనివర్సిటీస్ కమిషన్ అని దేనిని అంటారు అని ఆప్షన్స్ ఇస్తాడు. సాడ్లర్ కమిషన్, రాలేగా కమిషన్ ఇట్లాగా ఆప్షన్స్ ఇస్తాడు. ఇండియన్ యూనివర్సిటీస్ కమిషన్ అంటే రాలేగా కమిషన్ ఆప్షన్ పెడతారు. అలా కాకుండా క్రింది వాటిలో దేనిని కలకత్తా యూనివర్సిటీస్ కమిషన్ అంటారు అంటే అప్పుడు సాడ్లర్ కమిషన్ ఆప్షన్ పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, రాలేగా కమిషన్ అంటే Indian universities commission, Sadler commission అంటే కలకత్తా యూనివర్సిటీస్ కమిషన్. నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయేది మరీ మరీ important, C A B, the central advisory board of education. దీనిని ఎప్పుడు స్థాపించారు అని అడుగుతారు. నైన్టీన్ ట్వంటీలోనా నైన్టీన్ థర్టీ ఫైవ్లోనా? ఇక్కడ రెండు సంవత్సరాలు కనపడుతున్నాయి మీకు. ఆప్షన్స్లో రెండు ఇవ్వచ్చు, నైన్టీన్ ట్వంటీ ఇవ్వచ్చు, నైన్టీన్ థర్టీ ఫైవ్ ఇవ్వచ్చు, బోత్ వన్ అండ్ టూ అని ఇవ్వచ్చు, నన్ ఆఫ్ these అని ఇవ్వచ్చు.
కేబ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఒకటి దీనికి సంబంధించి రెండు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి, నైన్టీన్ ట్వంటీ మరియు నైన్టీన్ థర్టీ ఫైవ్. రెండోది, ఇది ఇండియాలోనే oldest and highest advisory body on education. Very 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 important. యాక్చువల్గా మొట్టమొదట దీనిని నైన్టీన్ ట్వంటీలో స్థాపించి తర్వాత నైన్టీన్ ట్వంటీ త్రీలో డిజాల్వ్ చేసేసారు. చేసి మళ్ళీ నైన్టీన్ థర్టీ ఫైవ్లో మళ్ళీ స్థాపించారు. అందుకు దీనికి సంబంధించి మీరు రెండు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి, nineteen twenty, nineteen thirty five. లేదా Central Advisory Body of Education కేబ్ని ఎప్పుడు డిజాల్వ్ చేశారు అని అడిగితే ఆ సంవత్సరం అడగచ్చు, అది nineteen twenty three. British governor generals నియమించిన కమిటీలో మూడే మూడు ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటిది ఎయిటీన్ ఎయిటీ టూలో లార్డ్ రిప్పన్ నియమించిన హంటర్ కమిషన్. రెండవది నైన్టీన్ నాట్ టూలో లార్డ్ కర్జన్ నియమించిన రాలేగా కమిషన్ రెండవది. ఇక మూడవ ఇంపార్టెంట్ కమిషన్ సైమన్ కమిషన్ చేత నియమించబడిన హార్టాగ్ కమిటీ. ఈ హార్టాగ్ కమిటీ సిఫార్సులు చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. మొట్టమొదటిది మొట్టమొదటిది డ్రాప్అవుట్స్ డ్రాప్అవుట్స్ నివారించడం. రెండవది టీచర్ ట్రైనింగ్. డ్రాప్అవుట్స్ నివారణలో ముఖ్యంగా బాలికలలో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల బాలికలలో వృధా స్తబ్దత అనేది నివారించాలి. ఇంకొక ముఖ్యమైన పాయింట్, బాలికలకి సెకండరీ పాఠశాల స్థాయిలో ప్రత్యేక విద్యా ప్రణాళిక ఉండాలి. ఎందుకంటే జనరల్గా అప్పట్లో ప్రాథమిక స్థాయిలో బాలికలకి డ్రాప్అవుట్స్, బాలికల్లో డ్రాప్అవుట్స్ తక్కువగానే ఉండేవి. కానీ సెకండరీ పాఠశాల స్థాయికి వచ్చేసరికి మాన్పించేసేవారు పిల్లలు. అంటే అప్పట్లో మూఢాచారాలు ఎక్కువ కదా, ఆడపిల్ల కొంచెం ఎదిగేసరికి ఇంకా స్కూల్ మాన్పించేసేవారు. అందువలన సెకండరీ పాఠశాల స్థాయిలో ప్రత్యేక విద్యా ప్రణాళిక ఉండాలని చెప్పి హార్టాగ్ కమిటీ చెప్పింది, చాలా ఇంపార్టెంట్. ఇక గ్యారంటీ కోసం వచ్చేది ఏంటి? Nineteen thirty eight Wardha scheme of education. క్రింది వాటిలో దేనిని బేసిక్ ఎడ్యుకేషన్ స్కీమ్ అంటారు లేదా దేనిని నయీ తాలీం అంటారు? అంటే వార్దా స్కీమ్కే మూడు పేర్లు ఉన్నాయి, Wardha scheme, basic education scheme, Nai Talim. Wardha scheme అని ఎందుకంటారంటే మహారాష్ట్రలో వార్దాలో జరిగిన సభలో మహాత్మా గాంధీ ఈ ఎడ్యుకేషన్ స్కీమ్ ప్రతిపాదించారు, అందువలన వార్దా స్కీమ్ అంటారు. రెండవది బేసిక్ ఎడ్యుకేషన్ స్కీమ్ అని ఎందుకంటారంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్, తప్పనిసరి ప్రాథమిక విద్య. మూడవది నయీ తాలీం అని ఎందుకంటారంటే విద్యా విధానంలో ఒక కొత్త పోకడ ప్రవేశపెట్టాలనుకున్నారు మహాత్మా గాంధీ. నయీ తాలీం అంటే న్యూ ఎడ్యుకేషన్ అని అర్థం. ఇది కూడా ప్రశ్న కింద రావచ్చు, నయీ తాలీం అంటే ఏంటి అని. నయీ తాలీం అంటే న్యూ ఎడ్యుకేషన్. జనరల్గా అప్పటి వరకు విద్య అనేది కేవలం అక్షరాస్యత అనే దాని మీదే ప్రధానంగా ఆధారపడి ఉండేది. కానీ నయీ తాలీం అంటే కేవలం అక్షరాస్యత మాత్రమే కాదు, చదువు నేర్చుకుంటూ వృత్తి విద్యలు కూడా నేర్చుకోవాలి. ఆ వృత్తి విద్యల ద్వారా సంపాదించుకోవాలి. అంటే చదువుతూనే సంపాదించుకోవడం. ఇది ఒక కొత్త విధానం, కొత్త పోగడ. అందు గురించి గాంధీ దీనిని నయీ తాలీం అని పిలిచారు. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ ఎయిట్ ఆ సంవత్సరంలోనే ఇంకొక ముఖ్యమైన సారీ ముఖ్యమైన పాయింట్ కాదు, ఆ సంవత్సరంలోనే ఆచార్య నరేంద్ర దేవ్ కమిటీ ఏర్పాటు చేశారు. కానీ ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ఇది ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, ఇది కంట్రీ వైడ్ కాదు కనుక పెద్ద ఇంపార్టెంట్ కాదు.
నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే nineteen forty four Sargent plan of education. ఈ సార్జెంట్ ప్లాన్ ద్వారా బ్రిటిష్ ప్రభుత్వం భారతీయ విద్య మీద మునిపెప్పుడూ లేనంత ఎక్కువగా ఫోకస్ చేసింది. ఎందుకంటే ఈ సార్జెంట్ ప్లాన్ అనేది నైన్టీన్ ఫార్టీ ఫోర్ కదా, అంటే సెకండ్ వరల్డ్ వార్ ముగిసిపోవడానికి దగ్గరగా ఉంది. ఈ టైంలో భారతదేశ విద్య ఇలాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ పెడితే భారతీయులు బ్రిటిషర్స్ని ఎక్కువగా నమ్ముతారు. అందులోని నైన్టీన్ థర్టీ ఎయిట్లో వార్దాలో జరిగిన సమావేశంలో మహాత్మా గాంధీ చాలా గట్టిగా చెప్పారు కదా, కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది. ఇవన్నీ వార్దా స్కీమ్ అంటే వార్దా సమావేశంలో గాంధీ చెప్పిన విధానాలు, వార్దా స్కీమ్ గాంధీ రూపొందించిన వార్దా స్కీమ్, విద్యకు సంబంధించి వార్దా స్కీమ్, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటూ సార్జెంట్ ప్లాన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది తయారు చేశారు. మీరు అసలు గమనించని ఏరియాస్ మీద క్వశ్చన్స్ ఫోకస్ చేయొచ్చు. ఉదాహరణకి వార్దా స్కీమ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఏ సంవత్సరం టు ఏ సంవత్సరం, కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది ఏ ఏ ఇయర్ టు ఏ ఇయర్ అని అడగచ్చు. వార్దా స్కీమ్లో compulsory education six to fourteen years పిల్లలకి ప్రపోజ్ చేశారు. సార్జెంట్ ప్లాన్లో మాత్రం సిక్స్ టు లెవెన్ ఇయర్స్కి. ఈ తేడా అభ్యర్థులు గమనించుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే సార్జెంట్ ప్లాన్ మొత్తం వార్దా స్కీమ్ని కాపీ చేసింది, చిన్న చిన్న డిఫరెన్సెస్ తప్ప. ఎడ్యుకేషన్ కూడా రెండు రకాలుగా డివైడ్ చేశారు, ఒకటి అకాడమిక్, రెండవది వొకేషనల్. మరి గాంధీ గారు వృత్తి వృత్తి విద్య మీదే కదా ఎక్కువ ఫోకస్ చేశారు. మనం ఇందాక కేబ్ గురించి చెప్పుకున్నాం కదా, భారతదేశంలోనే oldest and highest advisory body ఎడ్యుకేషన్కి సంబంధించి. ఈ సార్జెంట్ ప్లాన్ తన ప్లాన్ని ఈ కేబ్కి సబ్మిట్ చేసింది తీసుకువెళ్ళి. అప్పుడు ఈ Central Board of Advisory Commission ఈ ప్లాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేసింది. సార్జెంట్ ప్లాన్ ఎడ్యుకేషన్ మీదే కాదు, టీచర్ ట్రైనింగ్ మీద కూడా బాగా ఫోకస్ చేసింది. ఇప్పటి వరకు ఈ క్లాస్లో టీచర్ ట్రైనింగ్ మీద ఫోకస్ చేసినవేవి అనేవి పాయింట్స్ వైజ్ రాసుకోండి. ఇంకా చాలా ముఖ్యమైన పాయింట్, టీచర్స్కి పే స్కేల్స్, వర్కింగ్ కండిషన్స్ ఇలాంటివి కూడా పెట్టాలని కేవలం విద్యార్థులను ఒక్కటే దృష్టిలో ఉంచుకుని టీచర్ ట్రైనింగ్ ఇస్తే, టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తే విద్యార్థులకు మంచిగా విద్య అందుతుంది అని మాత్రమే కాదు, ఉపాధ్యాయులు వాళ్ళు ఆసక్తిగా చదువు చెప్పాలంటే వాళ్ళకి తగిన వర్కింగ్ కండిషన్స్ ఉండాలి, వాళ్ళకి మంచిగా పే స్కేల్స్ ఉండాలి అని కూడా అడ్వైజ్ చేసిన కమిటీ ఇది. ఓకే ఆస్పిరెంట్స్, నెక్స్ట్ క్లాస్లో పోస్ట్ ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రానంతరం విద్యా విషయంపై ఏర్పాటు చేసిన కమిటీల గురించి చర్చించుకుందాం.